ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల శ్రీవారికి సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే పుష్పయాగం సేవకు సంబంధించిన సమాచారంను, అంటే ఈ పుష్పయాగం సేవను ఎందుకు నిర్వహిస్తారు, ఎన్ని టికెట్స్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు, ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ ఎంత, ఎన్ని టికెట్స్ని ఒక్కసారికి బుక్ చేసుకోవచ్చు, అలాగే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ కలిగిన భక్తులకి ఆ రోజు ఎన్నిసార్లు దర్శనం ఉంటుంది అండ్ మొదటి గడప దర్శనం ఉంటుందా ఉండదా, ఇలా పుష్పయాగం సేవకు సంబంధించిన పూర్తి సమాచారంను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా పుష్పయాగం సేవను ఎందుకు నిర్వహిస్తారు అని తెలియజేస్తానండి. హిందూ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే కార్తీక మాసంలో సాధారణంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాల తరువాత ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తారు. పుష్పయాగానికి ముందుగా అంకురార్పణ నిర్వహిస్తారు. పుష్పయాగం జరిగే రోజున నిత్య పూజల అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు సంపంగి మండపంలో, అంటే స్వామివారి కళ్యాణోత్సవం జరిగే మండపంలో ప్రత్యేక స్వర్ణ వేదికపై కొలువుదీరుతారు. అక్కడ అంటే స్వామివారి కళ్యాణోత్సవ మండపంలో ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి ముందుగా స్నపన తిరుమంజనం నిర్వహించి ఆ తరువాత వివిధ రకాల పుష్పాలతో పూజలు నిర్వహిస్తారు. తరువాత సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఆలయ నాలుగు మాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. గ్రంథాల ప్రకారం భూకంపాలు, తుఫానులు, అంటువ్యాధుల వంటి ప్రకృతి వైపర్యాల నుండి భూమిని రక్షించడానికి, అలాగే మానవాళి, వృక్షజాలం ఇంకా జంతుజాలం అన్ని విపత్తుల నుండి రక్షించడానికి, భగవంతుణ్ణి శాంతింపచేయడానికి ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తారు. 15వ శతాబ్దంలో వాడుకలో ఉన్న ఈ ఉత్సవాన్ని 1980వ సంవత్సరంలో టీటీడీ వారు తిరిగి ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో కార్తీక మాసంలో స్వామివారి జన్మ నక్షత్రంలో ఈ పుష్పయాగాన్ని నిర్వహిస్తారు కాబట్టి, అంటే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహిస్తారు కాబట్టి ఈ సేవని వార్షిక ఆర్జిత సేవ అని కూడా అంటారు. ఇకపోతే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు ఆ రోజు ఉదయం 7 గంటల నుండి 8 గంటల మధ్య శ్రీవారి ఆలయం పక్కనే ఉన్న సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేశాక అక్కడున్న అధికారులు మీ పుష్పయాగం సేవా టికెట్ని చెక్ చేసి మిమ్మల్ని అక్కడి నుంచి వైకుంఠం 1 కంపార్ట్మెంట్లోకి అలో చేసి అక్కడి నుంచి క్యూ లైన్ ద్వారా శ్రీవారి ఆలయం లోపలికి అనుమతిస్తారండి. అలా శ్రీవారి ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు మహద్వారం వద్ద మీరు ఆలయం లోపలికి ఎంటర్ అవ్వంగానే శ్రీవారి కళ్యాణోత్సవ మండపానికి చేరుకోవడానికి మహద్వారం వద్ద మీరు లోపలికి ఎంటర్ అయ్యాక ఎడమ చేతి వైపున మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. అలా వెళ్ళేటప్పుడు కళ్యాణోత్సవ మండపంలోకి మీరు ఎంటర్ అవ్వడానికి ముందుగానే మళ్ళీ మీ పుష్పయాగం సేవా టికెట్ని చెక్ చేసి మిమ్మల్ని కళ్యాణోత్సవ మండపంలోకి అలో చేస్తారు. ఇలా పుష్పయాగం సేవా టికెట్స్ కలిగిన భక్తులందరినీ కూడా స్వామివారి కళ్యాణోత్సవ మండపంలోకి అనుమతించిన తరువాత సుమారు ఉదయం 11 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి స్నపన తిరుమంజన కార్యక్రమాలు నిర్వహించి హారతులు ఇవ్వడం జరుగుతుంది. ఆ కళ్యాణోత్సవ మండపంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని కనులారా వీక్షించవచ్చు. ఈ కార్యక్రమం అయిపోయిన అనంతరం ఆ భక్తులందరినీ కూడా అక్కడే ధ్వజస్తంభం వద్ద క్యూ లైన్లోకి అనుమతిస్తారు. అక్కడి నుంచి వెళ్ళి మీరు మొదటిసారిగా స్వామివారిని దర్శనం చేసుకొని ఆలయం బయటికి రావచ్చు. ఇలా పుష్పయాగం సేవా టికెట్స్ కలిగిన భక్తులు స్నపన తిరుమంజన కార్యక్రమం అనంతరం స్వామివారిని దర్శనం చేసుకొని ఆలయం బయటికి వచ్చాక తిరిగి అదే పుష్పయాగం సేవా టికెట్తో మధ్యాహ్నం 1 గంట సమయంలో సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేసిన తర్వాత మీ పుష్పయాగం సేవా టికెట్ని మళ్ళీ అక్కడున్న అధికారులు చెక్ చేసి మిమ్మల్ని శ్రీవారి ఆలయం లోపల ఉన్నటువంటి కళ్యాణోత్సవ మండపంలోకి అనుమతిస్తారు. ఆ కళ్యాణోత్సవ మండపంలోకి మీరు వెళ్ళిన తరువాత సుమారుగా మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల వరకు, అంటే దాదాపుగా 5 గంటల పాటు వివిధ రకాల పుష్పాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి పుష్పయాగాన్ని నిర్వహిస్తారు. ఆ భక్తులందరూ కూడా ఆ కళ్యాణోత్సవ మండపంలో కూర్చొని ఈ పుష్పయాగం సేవని కనులారా వీక్షించవచ్చండి. పుష్పయాగం సేవ అయిపోయిన తరువాత అంటే సాయంత్రం 5 గంటలకి పుష్పయాగం సేవ అనేది అయిపోతుంది. ఆ సేవ అయిపోయాక తిరిగి అక్కడే ధ్వజస్తంభం వద్ద మళ్ళీ దర్శనం క్యూ లైన్లోకి మిమ్మల్ని అనుమతిస్తారు. మీరు అక్కడి నుంచి వెళ్ళి రెండవసారి అదే రోజు స్వామివారిని దర్శనం చేసుకొని ఆలయం బయటికి రావచ్చు. అంటే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ కలిగినటువంటి భక్తులు అదే రోజు ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి ఇలా 2 సార్లు స్వామివారిని ఒకే రోజు దర్శనం చేసుకోవచ్చండి. అండ్ ఇంకొకటి, ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు అదే టికెట్తో ఆ రోజు దాదాపుగా ఉదయం మధ్యాహ్నం 2 పూటలా కలిపి సుమారుగా 6 గంటల పాటు శ్రీవారి ఆలయం లోపల ఉన్న కళ్యాణోత్సవ మండపంలో భక్తులు ఈ సేవను వీక్షించడానికి అవకాశం ఉంటుందండి. అయితే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి టీటీడీ వారు కేవలం ఆన్లైన్లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్లో కూడా ఆ రోజుకు సంబంధించి సుమారుగా 800 నుంచి 1000 టికెట్స్ వరకు రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఒక్క టికెట్ కాస్ట్ 700 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ని మాత్రమే అలో చేస్తారు. అంటే పుష్పయాగంకి ఒక్క పర్సన్కి టికెట్ కాస్ట్ 700 రూపాయలు ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒక్కసారికి 2 మెంబర్స్కి మీరు 1400 రూపాయలు పే చేసి 2 మెంబర్స్కైనా బుక్ చేసుకోవచ్చు. లేదా ఒక్కరికి 700 రూపాయలు పే చేసి ఒక్క మొబైల్ నెంబర్తో అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ఇదండి పుష్పయాగం సేవ దర్శనంకి సంబంధించి, సేవకు సంబంధించి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు పుష్పయాగం సేవ అంటే ఏంటి, ఆ సేవా టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనంకి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే టీటీడీకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.